Welcome to Shiva Sai Academy. ఈరోజు నైన్టీన్త్ రోజు పేపర్ టూ వాళ్ళకి maths and science afternoon session కూడా ఒక ఎగ్జామ్ అనేది జరిగింది. ఆ ఎగ్జామ్లో క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా వచ్చాయి, ఏమైనా చేంజెస్ అనేది జరిగాయా, ఏ విధంగా క్వశ్చన్స్ అనేది క్వశ్చన్స్ అనేది ఎలా ఉంది, ఏ విధంగా క్వశ్చన్స్ అనేది అడుగుతున్నాడు అని చెప్పి ఈ వీడియో మన ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. కానీ అంతకన్నా ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి మీ మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మరియు అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు చాలా తక్కువగా ఉంటున్నారు. వీడియో చూడడం మాత్రం ఎక్కువగా ఉంటుంది, not subscribed ఎక్కువగా ఉంటున్నారు. సబ్స్క్రైబ్ చేసి చూసే వాళ్ళు అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలా చేయకండి. కన్ఫామ్గా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అనేది చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కంటెంట్ మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వచ్చే వస్తుంది. కాబట్టి వీడియో చూడడానికి ప్రయత్నం అనేది చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా సైకాలజీ చూద్దాం. సైకాలజీ అయితే ప్రతి సెషన్లో కూడా అప్లికేషన్ టైప్లోనే వస్తుంది కదా, ఈ సెషన్లో కూడా సేమ్ అదే విధంగా అప్లికేషన్ టైప్లోనే వస్తుంది. కాకపోతే కొంచెం ఈ అప్లికేషనే కానీ కొంచెం ఈజీ మెథడ్లో ఉంది, మరి ఎక్కువ టైం టేకింగ్ ఉంటుంది. బట్ ఎట్లా అంటే కొంచెం పెద్ద పెద్దగా ఇచ్చాడు లెసన్, అది స్టేట్మెంట్స్ అనేవి క్వశ్చన్ అనేది పెద్ద పెద్దగా ఇవ్వడం వల్ల కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఉంది. బట్ క్వశ్చన్ అనేది అర్థమవుతే క్వశ్చన్ అనేది ఈజీగానే ఆన్సర్ చేసే విధంగానే ఈరోజు Afternoon జరిగిన సైకాలజీ క్వశ్చన్స్ అనేవి రావడం జరిగింది. అందులో మొదట పియాజేకి సంబంధించిన క్వశ్చన్ ఒకటి వచ్చింది. తర్వాత అంతర్దృశ్య అభ్యసనం సంబంధించిన క్వశ్చన్స్, వి వికాస దశల పైన క్వశ్చన్, స్మృతి విస్మృతి పైన ఒక క్వశ్చన్ వచ్చింది. ఎరిక్సన్ మరియు కృత్యధార పద్ధ ఎరిక్సన్ గురించి మరియు కృత్యధార పద్ధతిని గురించి, వైగాట్స్కీకి సంబంధించిన సారు స్కఫోల్డింగ్ ఉంటుంది కదా దానికి సంబంధించిన ఒక క్వశ్చన్, మరియు కార్ల్ రోజర్స్ సంబంధించిన ఆత్మ సిద్ధాంతం గురించి ఒక క్వశ్చన్, అలాగే అయత్న సిద్ధ స్వాస్థ్యం గురించి కూడా ఒక క్వశ్చన్ అనేది రావడం జరిగింది. ఈ కార్ల్ రోజర్స్ సంబంధించిన క్వశ్చన్ మార్నింగ్ సెషన్లో కూడా వచ్చింది, అలాగే Afternoon సెషన్లో కూడా రావడం అనేది జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ సైకాలజీ క్వశ్చన్ పేపర్ అనేది మరీ లాస్ట్ టైం ఇచ్చిన పేపర్లాగా కాకుండా కొంచెం ఈజీగానే ఉంది, అంత టఫ్గా ఏం లేదు. కాకపోతే క్వశ్చన్స్ అనేవి పెద్ద పెద్దగా రావడం వలన కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఉంది. బట్ క్వశ్చన్ అర్థమైతే మాత్రం ఆన్సర్ అనేది ఈజీగా చేసే విధంగానే ఈ సైకాలజీ క్వశ్చన్స్ అయితే వచ్చాయి. తర్వాత ఇంగ్లీష్ చూద్దాం. ఇంగ్లీష్ అయితే ప్రతిరోజు జనరల్ ఇంగ్లీష్ అంటే జనరల్ పైన సారీ ఇంగ్లీష్ పైన కొంచెం పట్టు ఉంటే మాత్రం ఈజీగా ఆన్సర్స్ అనేవి చేసే విధంగానే వస్తున్నాయి. మరి అంత తికమకేం పెట్టకుండా ప్రతి సెషన్లో వస్తున్నాయి. అలాగే ఈ సెషన్లో కూడా వచ్చాయి. అందులో ఆర్టికల్స్ గురించి ఒక క్వశ్చన్ అనేది వచ్చింది, మరియు డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ గురించి, క్వశ్చన్ ట్యాగ్ గురించి, తర్వాత అరేంజ్మెంట్ సెంటెన్స్ ఒక ఫోర్ ఇచ్చేసి ఏబిసిడి ఇచ్చేసి వీటిని సీక్వెన్స్లో అరేంజ్మెంట్ చేయాలి, ఆ విధంగా క్వశ్చన్ అనేది వచ్చింది. అలాగే స్పెల్లింగ్ టెస్ట్ కూడా, స్పెల్లింగ్ సంబంధించిన క్వశ్చన్ ఒకటి వచ్చింది.
కరెక్షన్ సెంటెన్స్, సెంటెన్స్లో ఏదైనా ఏది తప్పు ఉందో దాన్ని కరెక్ట్ చేయమని ఇలా ఒక సెంటెన్స్ ఇస్తాడు. పెద్ద సెంటెన్స్, ఒక వర్డ్ ఒక వర్డ్ ఒక వర్డ్ ఒక వర్డ్ ఇట్లా లైన్స్ పెట్టి ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది డి ఇలా ఇచ్చి ఈ నాలుగు ఈ నాలుగింట్లో ఏ సెంటెన్స్ మిస్టేక్గా ఉంది అదే కరెక్షన్ చేయమని, ఏ సెంటెన్స్ కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ అంటారు దీన్ని. ఏ ఏ ఏ తప్పుగా ఉందా, బి తప్పుగా ఉందా, సి తప్పుగా ఉందా, డి తప్పుగా ఉందా, ఈ విధంగా క్వశ్చన్ అనేది ఈరోజు రావడం అనేది జరిగింది Afternoon సెషన్లో. అలాగే పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో అడ్జెక్టివ్ సంబంధించిన క్వశ్చన్ అనేది రావడం జరిగిందని మన మిత్రులు ఈరోజు Afternoon సెషన్ రాసిన వాళ్ళు వాళ్ళు గుర్తున్నమంటూ చెప్పారు. ఓవరాల్గా ఇంగ్లీష్ చూసుకుంటే జనరల్ ఇంగ్లీష్ అనేది వచ్చింది. కొంచెం ఇంగ్లీష్ మీద ఐడియా ఉన్న వాళ్ళు ఈజీగా ఆన్సర్ చేసే విధంగానే ఉంది. అలాగే ప్యాసేజ్ కూడా మరీ అంత ఇబ్బంది ఏం పెట్టలేదు. బట్ ప్యాసేజ్ పెద్దగా ఉండి ఇట్లా స్క్రోలింగ్కి టైం తీసుకోవడం వల్ల కొంచెం టైం పోయింది. కానీ ఈ కొంచెం ప్యాసేజ్ కొంచెం టైం తీసుకొని కొంచెం చదివితే ఈజీగానే ఉంది. ఆ తర్వాత ఈవీఎస్కి సంబంధించిన క్వశ్చన్ చూస్తే ఇందులో ప్రోటోజోవాలకు సంబంధించిన క్వశ్చన్ అనేది వచ్చింది. ప్రోటోజోవాల కలిగే వ్యాధులు ఏమంటే కాలాజార్ ఉంటుంది, ఇంకా మలేరియా ఉంటుంది. ఇవి ఒక ఫోర్ ఉంటాయి. అవి సంబంధించిన క్వశ్చన్ అనేది రావడం జరిగింది, ప్రోటోజోవాల గురించి సంబంధించిన క్వశ్చన్. అలాగే చె చెరుకు యొక్క ఎర్ర తెగులు, ఇది జతపరచడంలో ఇచ్చాడు. జ చెరుకు యొక్క ఎర్ర తెగుళ్ళ గురించి జతపరచండి అనే విధంగా క్వశ్చన్ అనేది రావడం జరిగింది. అలాగే ఇది ఏకలింగ పుష్పానికి కానీ ద్విలింగం కాదు, ఏకలింగ పుష్పానికి ఉదాహరణ కానిది అన్నాడు. అంటే ఇందులో మూడు ద్విలింగ పుష్పాలు ఉంటాయి. మూడు ద్విలింగ పుష్పాలు ఏంటంటే ఉమ్మెత్త పువ్వు, మందార, తుట్టి పువ్వులు, ఉమాతు అని గుర్తుపెట్టుకోండి. ఈ మూడు కూడా ద్విలింగ పుష్పాలు వస్తాయి. ఈ మూడు ఇచ్చి ఏకలింగ పుష్పాన్ని కానిది అని అడిగాడు, ద్విలింగాన్ని రాశాను. ఇది ఏకలింగ పుష్పానికి ఉదాహరణ కానిది అని అడిగాడు. తర్వాత ముల్లంగి దేని రూపాంతరం అని చెప్పి క్వశ్చన్ వచ్చింది. ఫిజిక్స్లో చూసుకుంటే కార్బన్ యొక్క పరమాణు సంఖ్య ఎంత అని అడిగాడు. అలాగే ఫారడే విద్యుత్ విశ్లేషణ గురించి అని అయస్కాంతానికి సంబంధించిన క్వశ్చన్ కూడా రావడం జరిగింది. అగ్గిపుల్లకు ఉండే ఎర్ర పాస్పరస్కి సంబంధ ఎర్ర పాస్పరస్కి సంబంధించిన క్వశ్చన్ అనేది ఒకటి వచ్చింది. ప్రతి ఇది ఎట్లా అంటే పేపర్ టూ కదా, నైన్త్ టెన్త్ వీళ్ళకు ఉంటుంది. ఈ నైన్త్ టెన్త్ వరకు కన్ఫర్మ్ పోతుంది కాబట్టి ఫిజిక్స్లో రెండు ప్రాబ్లమ్స్ అయితే కన్ఫర్మ్గా ఒక సెషన్లో రెండు ప్రాబ్లమ్స్ అయితే ఫిజిక్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఎంజైమ్స్ మరియు ఎంజైమ్స్ మరియు హార్మోన్ రెండింటిని విడుదల చేసే గ్రంథి అంటే క్లోమ గ్రంథి. మిశ్రమ గ్రంథి అని అడగకుండా డైరెక్ట్గా ఇలా ఎంజైమ్స్ రెండింటిని విడుదల చేసే గ్రంథి ఏదని చెప్పి అడిగారు ఇండైరెక్ట్గా. అలా డైరెక్ట్గా క్వశ్చన్ ఇవ్వట్లేదు కదా, ఇప్పుడు కొంచెం అవగాహన మీద ఆలోచన, అది ఏ పిల్లలకి ఎంతవరకు అవగాహన ఉంది అని చెప్పి క్వశ్చన్స్ వస్తున్నాయి. జ్ఞానం అనే దాని మీద క్వశ్చన్స్ అనేవి లాస్ట్ టైం వరకు వచ్చాయి. ఇప్పుడు జ్ఞానం నుండి అవగాహన మీదకి మారడం అనేది జరిగింది. అలా ఎంతవరకు అవగాహన ఉందని చెప్పి అడుగుతున్నాం. డైరెక్ట్ మిశ్రమ గ్రంథి అని ఇవ్వకుండా ఎంజైమ్స్ హార్మోన్స్ రెండింటిని విడుదల చేసే గ్రంథి ఏది వస్తుందంటే క్లోమ గ్రంథి వచ్చేసి మిశ్రమ గ్రంథి అవుతుంది. ఇందులో ఎంజైమ్స్ విడుదలవుతాయి, ప్లస్ హార్మోన్స్ కూడా విడుదల జరు అవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఈవీఎస్కి సంబంధించింది. తర్వాత ఇంకా కనకవచం మీద ఒక స్టేట్మెంట్ అనేది ఇచ్చాడంట, కనకవచానికి సంబంధించింది రైటా రాంగ్ అని. తర్వాత <clears throat> స్త్రీల గౌణ లైంగిక లక్షణాల మీద హార్మోన్, ఏ హార్మోన్ అనేది స్త్రీల గౌణ లైంగిక లక్షణాల మీద ఉంటుందని చెప్పి ఒక స్టేట్మెంట్, ఒక క్వశ్చన్ అనేది రావడం జరిగింది. ఓవరాల్గా ఈ ఈవీఎస్ చూసుకుంటే మరీ అంత ఇబ్బంది ఏం పెట్టకుండా కొంచెం ఉంది, మరీ అంత ఇబ్బంది ఏం పెట్టకుండా ఉంది. ఈ ఈవీఎస్ పైన అవగాహన ఉన్న వారు మాత్రం ఈజీగా చేసే విధంగానే వచ్చింది. తర్వాత తెలుగు తెలుగులో చూసుకుంటే ప్రతి సెషన్లో కూడా తెలుగు అనేది ఈజీగానే వస్తుంది. ఈ సెషన్లో కూడా ఈజీగానే రావడం అనేది జరిగింది, మరి అంత ఏం ఇబ్బంది పెట్టలేదు. అందులో చూద్దాం, పద్యం అనేది కొంచెం ఈజీగానే ఉందంట పద్యం. కాకపోతే కొంచెం మార్నింగ్ కన్నా చూసుకుంటే మార్నింగ్ నుంచి పోల్చుకుంటే మార్నింగ్ ఏమో కొంచెం సంస్కృత పదాలు ఉన్న పద్యం ఇచ్చాడు. ఈరోజు అలాంటిది ఏమి ఇవ్వకుండా కొంచెం బెటర్ పద్యం అనేది ఈరోజు ఇచ్చాడు కాబట్టి కొంచెం పద్యం ఈజీగా ఉంది. అలాగే గద్యం కూడా కొంచెం ఈజీగానే ఉంది, కానీ కొంచెం గద్యం పెద్దగా ఇవ్వడం వల్ల స్క్రోలింగ్ ఇబ్బంది జరగడం వల్ల కొంచెం ఇబ్బంది ఉంది తప్ప మిగతా అంతా కూడా ఈజీగానే ఉందని చెప్పారు. నానార్థం అనే పదానికి సారీ సాహిత్యం అనే పదానికి నానార్థం అడిగాడంట. తర్వాత ఆంధ్ర ఆంధ్రయోగులు అని అడిగాడంట, దానికి సంబంధించిన క్వశ్చన్. చిల్లర దేవులు కథ రచయిత ఎవరంటే దాశరథి రంగమాచార్య గారు రంగమాచార్య గారు చిల్లర దేవులు కథల రచన రచయిత. తర్వాత వాగ్మి అన్న పదానికి అర్థం అడిగాడు, అది చిలుక అవుతుంది, ఉపన్యాసకుడు అవుతుంది. బట్ ఆప్షన్లో వక్త అని ఇచ్చాడంట, వక్త కూడా రైట్ ఆన్సర్ అనేది అవుతుంది. తర్వాత అలంకారంలో చేకానుప్రాస అలంకారం గురించి క్వశ్చన్ అనేది రావడం జరిగింది. అచ్చ తెలుగు ఆది కావ్యం ఏది అని అడిగాడంటే అది యయాతి చరిత్ర అనేది అవుతుంది. తర్వాత సాహిత్యం నానార్థం రాసాము, ఓకే చూసుకున్నాము. సాహిత్యం అనే పదానికి నానార్థం అడిగాడు. అలాగే మిత్తి అన్న పదానికి ప్రకృతి వికృతి కూడా అడిగాడంట, ఒక పర్యాయ పదం కూడా వచ్చింది. అలాగే శ్లేష అలంకారం కూడా వచ్చింది. రెండు చేకానుప్రాస అలంకారం వచ్చింది, శ్లేష అలంక అలంకారం నుంచి రెండు క్వశ్చన్స్ అనేవి మార్నింగ్ రావడం జరిగింది. మార్నింగ్ ఏమో సంధి నుంచి త్రీ క్వశ్చన్స్ వచ్చినాయి మార్నింగ్ సెషన్లో. ఈ సెషన్లోనేమో ఈ సెషన్లోనేమో అలంకారాలు అలంకారాల నుంచి రెండు క్వశ్చన్స్ రావడం అనేది జరిగింది. మార్నింగ్ సెషన్ ఏమో అది, Afternoon సెషన్ ఏమో ఇది. ఇలా తెలుగులో చూసుకునే ప్రయత్నం చేయండి. అలాగే కచట తప్పుల గురించి కూడా క్వశ్చన్ వచ్చింది. బలిపుష్టం ఏది అంటే కాకి అని వస్తుంది ఆన్సర్. మార్నింగ్ ఏమో ద్వాంశం అని ద్వాంశం అని వచ్చింది, దీనికి సంబంధించింది. ఈరోజు ఏమో బలిపుష్టం అని చెప్పి వచ్చింది. సేమ్ సంబంధించిన క్వశ్చన్ రిపీటెడ్, బట్ పేరు అనేది చేంజ్ అయింది అంతే. ద్విగు సమాసం నుంచి కూడా క్వశ్చన్ అనేది రావడం జరిగింది. ఆ తర్వాత ఈ ఓవర్ ఓవరాల్గా తెలుగు చూసుకుంటే మరి ఈజీనే ఉంది, మరి హార్డ్ ఏం లేకుండా ప్రతి సెషన్లో కూడా ఈజీ వస్తుంది కాబట్టి ఈ సెషన్లో కూడా అదే విధంగా వచ్చింది. ఇంకా తర్వాత మ్యాథ్స్ చూసుకుంటే మ్యాథ్స్ అయితే యాజ్ యూజువల్ టఫే వచ్చిందంట కొంచెం. మరి మార్నింగ్తో పోల్చుకుంటే దానికంటే కూడా కొంచెం ఈజీ లేదు, కొంచెం టఫ్ ఉంది. నాన్ మ్యాథ్స్ వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారని తెలుస్తుంది. అందులో వాళ్ళకి గుర్తున్నాయి కొన్ని చెప్పారు. త్రిభుజంలోని బాహ్య కోణాల సంఖ్య ఎంత అని అడిగాడంట. శ్రేణుల గురించి ఒక ప్రశ్న, అలాగే సమితుల గురించి పేక ముక్కలు ఉంటాయా సంభావ్యతలు దాని గురించి ఒక ప్రశ్న, మరియు గోళం గురించి ఒక ప్రశ్న, అలాగే సగటులు, వడ్డీ లెక్కలు, శాతాలు, రూట్ సంబంధించిన క్వశ్చన్స్, ఇలా రూట్ సంబంధించిన క్వశ్చన్స్, పర్సంటేజ్ క్వశ్చన్స్, ఇవన్నీ కూడా రావడం అనేది జరిగిందని చెప్పారు. ఓవరాల్గా మ్యాథ్స్ కూడా చూసుకుంటే కొంచెం నాన్ మ్యాథ్స్ వాళ్ళకి ఇబ్బంది అనేది జరిగింది. ఓవరాల్గా ఈరోజు వచ్చిన మార్నింగ్ Afternoon session paper కనుక చూసుకుంటే మార్నింగ్తో పోల్చుకుంటే కొంచెం ఈజీనే ఉంది తప్ప మరీ అంత హార్డ్ ఏం లేదని చెప్తున్నారు. ఇది Afternoon వచ్చిన క్వశ్చన్ పేపర్ యొక్క అనాలిసిస్ ఏదో ఎలా ఉందని చెప్పి. Thank you thank you for watching.